ఈ రోజు nellore నగరంలోని స్థానిక బాలాజీ నగర్ నందు nellore నగర నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పొంగూరు నారాయణ భారీ మెజార్టీతో విజయం సాధించనున్నారని ముందస్తు వేడుకలను బాలాజీ నగర్ యూత్ కొట్టె వెంకటేశ్వర్లు, మదినేని బ్రదర్స్, మామిడాల బ్రదర్స్ ఆధ్వర్యంలో ముందస్తు వేడుకలను మిఠాయిలు పంచి బాణసంచా పేల్చి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కోటేశ్వరరావు, నరసింహారావు, శ్రీనివాసరావు, రవికుమార్, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా విజయం సాధించనుందని, పొంగూరు నారాయణ 50,000 మెజార్టీతో గెలుస్తారని, పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 2 లక్షలకు పైగా మెజార్టీతో గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బాలాజీనగర్ యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, కాబోయే ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కాబోయే ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
nellore జిల్లాలో జరిగినటువంటి అలాగే రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలైతేనేమి చూస్తూ ఉంటే ఒక్క వన్ సైడ్ ఎలక్షన్గా జరిగింది. nellore నగరంలో ప్రత్యేకంగా భారీ మెజార్టీతో నారాయణ గారి విజయం అయితేనేమి, పార్లమెంటు అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం వన్ సైడ్ అయిపోయింది. దానిలో భాగంగా ఈరోజు బాలాజీ నగర్లో ఎంఎస్ఆర్ యువత అయితేనేమి, అలాగే మా మిత్ర బృందం అందరం కూడా ఈరోజు నారాయణ గారికి చేసినటువంటి టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, అలాగే జనసేన కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు బాలాజీ నగర్ ఆంధ్ర బ్యాంక్ సెంటర్ వద్ద వేడుకలు జరుపుకొని స్వీట్లు పంపిణీ చేసుకొని, అలాగే బాణాసంచా కార్యక్రమాలు బాణాసంచా కాల్చి ముందుగానే ఈ విజయాన్ని మేము ఆస్వాదించే విధంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఓటింగ్లో పాల్గొన్న ప్రతి ఒక్క ఓటర్కి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ రాబోయే ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ గవర్నమెంట్కి స్వాగతిస్తున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
చూస్తూ ఉంటే ప్రజలు ఉత్సాహము, ప్రజలు ఎక్కడెక్కడ సిటీస్ నుంచి ఉద్యోగస్తులు రావడము, ఓట్లు పోలింగ్ చేయడము, ఇదంతా చూస్తూ ఉంటే మన తెలుగుదేశం పార్టీ కూటమి అత్యధిక మెజార్టీతో రాష్ట్రం మొత్తం ఎక్కడ పట్టినా కానీ గెలుపు ఖాయం అనేది అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారి నిజాయితీ ఈ ఉద్యోగస్తులు వేసిన ఓటింగ్లో కనబడుతూ ఉంది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఓటింగ్ 4,000 5,000 రూపాయలు ఇచ్చి ఛార్జీలు పెట్టుకొని వచ్చి ఓటింగ్ వేయడం అనేది మనకు కనబడుతూ ఉంది. అదేవిధంగా మన పొంగూరు నారాయణ సార్ గారు క్రమశిక్షణ, ఆయన పద్ధతులు, ఈరోజు మనకు కనపడుతున్న విజయ అవకాశాలు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి దాన ధర్మ మనస్తత్వం అటువంటి ఎన్ని ఏంటంటే మన nellore కి మంచి రోజులు రాబోతున్నాయి అనేది చూపిస్తూ ఉంది. మన నారాయణ సారు ఒక 50,000 మెజార్టీతో గెలవబోతున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 2 లక్షల పైన గెలవబోతున్నారు అనేది కనబడుతూ ఉంది. విజయోత్సవ సంబరాలు మనం ఇక్కడ జరుపుకున్నాము, ముందుగానే జరుపుకుంటున్నాము. ఈ ఎలక్షన్లో పాల్గొన్న ప్రజలకి, ఓట్లేసిన ప్రతి ఒక్కరికి మా బాలాజీ నగర్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఉన్న ప్రతి స్నేహితుడికి, మా యువతకి, బాలాజీనగర్ యువతకి, మా బీజేపీ పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అన్ని కార్యకర్తలు చాలా కష్టపడి, బాలాజీనగర్ యువత కానీ అందరూ కష్టపడి, ప్రజలు కానీ చంద్రబాబు నాయుడు నాయకత్వం చాలా ఈ రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఈరోజు పోలింగ్కి ఎండ అనేది చూడకుండా బయట నుంచి కూడా ఛార్జీలు పెట్టుకొని చాలా ఖర్చుతో కూడిన అయినా కానీ వచ్చి పోలింగ్ చేసినారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మన పొంగూరు నారాయణ గారు భారీ మెజారిటీతో గెలుస్తారని, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 2 లక్షల పై చిలుకు మెజారిటీతో గెలుస్తారని నేను ఆశిస్తున్నాను. పవన్ కళ్యాణ్ జనసేన అధినేత, మా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి కానీ చాలా పెద్ద మెజారిటీతో ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని నేను ఆశిస్తున్నాను.